ఇవన్నీ రిపేర్ జరుపురు. ఎవరు అంటే ఆ ఓపి చిట్టులు తీసుకురా నాడు ఎవరో లేకేరా అన్నీ మళ్ళీ సిస్టమేటిక్గా ఏం కాదు.
రాజు కన్సర్న్ అమ్మ
ఏ ఇట్రా తీసుకుని రా వెళ్ళేటు లైన్ రా. ఈ పెద్ద మనిషి దిగి రాని, ఇంతమంది ఉన్నారు, ఇట్రా. నువ్వు ఏం నిలబడి చూస్తున్నావు? ఇట్రా తీసుకో. ఇదే కొద్దిగా కాంటాక్ట్స్ ఉంది కదా, ఇటు చూడు. ఈ కింద స్వీట్ ల్యాంప్ పెట్టు, స్వీట్ ల్యాంప్ పెట్టు. చెప్పురా పేర్లు వాళ్ళ వాళ్ళ చేతిలో పెట్టు. ఇదొకటి. మీరు అందరు ఇట్లా పేషెంట్లు
అమ్మ ఇటు రండి, ముందుకు రండి.
ఇంతమంది పేషెంట్లు ఒక రూపాయి కూడా అడగలేదు, అన్నీ మంచిగా చేసాం. మరి దాంతో పాటుగా ఎంత సాఫ్ ఉంచింది మా ఆయమ్మలకి చూసిండ్రా. పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. రేపు ఇంటికాడికి అయినాక కూడా ఉన్నంతలో ఇల్లు సాఫ్ ఉంచుకోవాలి, కళ్ళల్లో దుమ్ము పడద్దు. మీరు కూడా పేషెంట్లకు నేను చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో బయట దుమ్ములకు అటు ఇటు పోవద్దు, విన్నారా? మందు వేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తలు చెప్పుకుంటారు. మీరు అన్ని గోళ్ళు తీసుకోవాలి, శుభ్రంగా ఉండాలి, కడుక్కోవాలి. కింది రెప్పకి ఇట్లానే వేయాలి మందు, పై రెప్ప ముట్టద్దు, కింది రెప్ప ఇట్లానే వేయండి. పడుకోబెట్టేయండి, పడుకోబెట్టేయండి, విన్నారా? కాబట్టి పడుకో బాకంటే కూర్చోబెట్టేస్తుంది. అందరూ చూస్తున్నారు. ఇగో ఇట్లా కింది రెప్ప ఇట్లా అని ఇట్లా మందు వేయాలి. ఒక్క చుక్క అయితే సరిపోతుంది, రెండు చుక్కలు అయితే కారిపోతుంది కానీ నష్టం ఏం లేదు. ఒక్క చుక్క అయితే సరిపోతుంది. మళ్ళీ వెంటనే మూత పెట్టాలి. ఇట్లా కన్నెట్లా చూడాలి కూడా చెప్పిండ్రు కావచ్చు. ఉడుకు నీళ్ళలో బట్ట ఉడకబెట్టి చేయాలని చెప్పిర్రా? చెప్పి దస్తీలు కూడా మంచి కాటన్ మంచిగా పిండి పెట్టుకోరు, తెల్లగా ఇట్లా ఇట్లా ఉండాలి మంచిగా ఉతికినట్టు. కాటన్ కొనుక్కోండి, కొనుక్కొని దాంతో ఉడుకు నీళ్ళలో వేసి దాన్ని మంచిగా చేపతో మరగబెట్టినట్టు మరగబెట్టాలి. మరిగినాక నీళ్ళు వారబోసి చేతులు కడుక్కోవాలి. ఇట్లా వారవతే బరువు ఉంటుంది కాబట్టి ఎట్లయితే చేపతో గిన్నెల మిగులుతుందో బట్ట ఏం కింద పడదు, జర మెల్ల వారవతే. అటనుక మీరు చేతులు కడుక్కొని ఆ బట్టతోటి ముందుగా రెండు బట్టలు వేయాలి. ఈ పక్కకు ఒకటి చూడాలి, ఈ పక్క ఒకటి చూడాలి, జర మెల్లగా చూడాలి. విన్నారా? దస్తుంది పదన బట్ట అలాగెళ్ళి వెళ్తుంది కాబట్టి దాన్ని మీ చేతులు ఎట్లా కడుక్కోండి, ఇగో గిట్లా పట్టుకోవాలి. గీడ ఇదంతా లూజు ఉంటుంది. ఇది ఆ రెప్పకు తలగాలి. ఇది రెప్పకు తగిలితే ఏం కాదు. ఈ ఏలు వత్తద్దు. గీ గీ ఉంటుంది, గీ కొనాలు కొనాలు తరిపట్ట తలగాలి రెండు మూడు సార్లు, లేకపోతే రెప్పలైన మైలు అట్లే ఉంటుంది. పొద్దున మనకు బూసులు రావా అట్లే ఉంటాయి. కానీ దాన్ని ఇట్లా ఒత్తి మనం రోజు చూసినట్టు చూడొద్దు. దీంతో ఇట్లా తుడిచి ఇదంతా ఇట్లా తుడిచేయాలి, తీసేయాలి. మళ్ళీ ఇంకోటి మూడు నాలుగు దస్తీలు కొనుక్కోరు, విన్నారా? రకంగా అన్ని కూడా చేయడం జరిగింది. మీకు మందులు అన్నీ కూడా ఫ్రీ ఇచ్చినాం. ఇక మాకేమైనా సర్కార్కి వెళ్ళి వస్తే ఓ ఏడాదికి రెండు వేలకు మేము కాగితం పెట్టుకుంటే ఆడు వెయ్యో రెండు వేలు ఇస్తారు. అది ఎన్నడో వస్తాయి. కొన్నిసార్లు అయితే మేము తీసుకునే లేదు, విన్నారా? అంటే బయట మాట్లాడుతున్నట్టు ఉటిగిరి ఎత్తుండా వాడు ఇచ్చాడు ఇరవై వేలు వస్తాయి, నలభై వేలు వస్తాయి. నేను ఆపరేషన్లు విన్నావా? లేదు లేని వాళ్ళకి పదివేలకు చేస్తాం. కాబట్టి గట్లేం రావు. అది కూడా మీకు చెప్పాలని చెప్తున్నా, రికార్డు కూడా చేయిస్తున్నా. అంటే బదనాం చేస్తారు చేస్తారు అన్నట్టు. ఇంక అన్ని పైసలు వచ్చారంటే మరి వేరే డాక్టర్లు అందరు లేరు, అందరు చేయండి ఎవరొద్దన్నారు చేస్తూనే కదా, మస్తు మంది ఉన్నారు పేషెంట్లు. కాబట్టి అట్లేం రావు. అది మా కరెంటు బిల్లుకి ఇవి మందుల మందం కూడా సాలై. ఈ మన బంగ్లా సంతం దేవుని దేవాలు ఇంత ఉన్నోడిని నాకు ఇచ్చేటోళ్ళు ఉంటున్నారు. రేపు నాలుగు పైసలు ఇచ్చి చేయించుకుంటే రేపే తయారుంటారు నాకు. కాబట్టి అట్లా ఎక్కడికి వెళ్ళో అట్లా కావు. అంటే మీకు ప్రత్యేకంగా చెప్తున్నా, కావాలని కూడా కొందరు అనేటోళ్ళు ఉంటారు. ఏదేమైనా కానీ అవన్నీ నేను పట్టించుకుంటే ఇంత దూరం రాకపోదు. ఎంతోమంది ఆపరేషన్ ఏమైనా అయితే ఎట్లా నీకు బదనాం అవుతావు అన్న ఉన్నారు. లేదు, దేవుని దయ వల్ల ఇప్పటికి కూడా మంచిగా జరుగుతున్నది. దాదాపు నూటికి నూరు మందికి సూప్ వచ్చింది. కొంతమందికి వయసు రీత్యా పెద్ద మనుషులు ఉంటే కొన్ని అవుతాయి, అవి కాలేదు. లేకపోతే నన్ను ఊళ్ళో పోగానే అడగపోదురా మా వాళ్ళు తెలియదు ఏడికే. కాబట్టి మీకు కూడా మంచిగా అవుతుంది. కానీ ఎప్పుడు మంచిగా అవుతుంది అంటే మీరు మంచిగా కాపాడుకోవాలి. ఇంటికి వెళ్ళి మా మేము చేసిన పని అయిపోయింది. ఇక ఇంటికాడ మీరు ఆరు వారాలు కాపాడుకోవాలి. ముఖ్యంగా ఏంది, మా యువకుడు వచ్చాడు జ్ఞానమాజీ, ఇప్పుడు సోయలు ఎటో పోతాడు. మరి ఇంటికాడ ఇవన్నీ వాళ్ళు చెప్పాలి. ఇంటికాడ వేసిన వాళ్ళకి మళ్ళీ మీరు చెప్పాలి. ఎవరికైనా పని ఉంటుంది కదా. బిడ్డలు వచ్చారు, ఎంతమంది వచ్చారు బిడ్డలు వచ్చిరా చేయలేటి నుంచి. ఇంకా మరి మీరు మరి ఎవరికి చెప్తావు? తొలకపోతావా, మీ వదినకి చెప్తావా, తమ్మునికి చెప్తావా, అన్నకి చెప్తావా? నేను చెప్పినా కానీ చెప్పాలి కదా
మరదలు ఉంటుంది, మరదలు.
మరదలకు మరి చెప్పాలి, విన్నావా? ఒకటి రెండు సార్లు చెప్పాలి. ఆఖరికి యాస్తకత్తది, ఏ మా చెప్పినావు నేను చేయను అనుకో, సార్ చెప్పాను అని చెప్పి. విన్నారా? ఉదాహరణ చెప్తున్నా. ఎందుకంటే మేము రోజు చేసి కాబట్టి ఒక లైన్గా చెప్పినాం. మీకు చెప్పరాదు, యాద్ చేసుకుంటే యాద్ చేసుకుంటే చెప్పాలి. నేను మా కంపౌండర్లు చెప్పినాం. మీరు కూడా ఆపరేషన్ కన్నుకు వండద్దు, పక్క వండుంది, కూర్చోవచ్చు, మాట్లాడచ్చు, అన్నీ తినచ్చు, విన్నారా? కానీ దుమ్ములకు పోవద్దు. ఒక నెల రోజులు కాపాడుకోండి. చిన్నపిల్లలను ఎత్తుకుంటే ఓసారి పట్టి అద్దాలు గుంజవుతాడు, తగులుతుంది. నాకు కూడా మనోరాలు ఉన్నది, విన్నావా? అయితే కన్నుకు దెబ్బ తగులుతుంది అట్లా కొన్ని నెలలు ఎత్తుకోకరు, ఖర్చు ఉంటుంది కదా.
విన్నారా? ఇవి కాపాడుకొని మంచిగా అట్లా కన్ను ఎర్రగుండగానే పరేషాన్ కాకుండా పోతుంది మందు వేసినా కొద్దిగా. కానీ మన అల్లిపూర్ పేషెంట్ను సార్ చెప్పినట్టు పాటించండి. అందరికీ నమస్కారం, మంచి కాపాడుకోండి. పావని కంటి ఆసుపత్రిలో రోటరీ ఆపి సహకారంతో నేను మరియు మా సోదరుడు లాంటి డాక్టర్ విజయ్ ఉచితంగా పన్నెండు మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. మరి దీన్ని సహకరించిన పేషెంట్లకు, వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళని తీసుకొచ్చిన నాయకులు కావచ్చు, అక్కడ పెద్దలకు, మా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పన్నెండు మందికి ఆపరేషన్లు చేసినాం. నేను ముఖ్యంగా మీ అందరూ తెలుసు, నేను కొంత రాజకీయాలకు రావడం ఎక్కువసేపు ఉండలేను. రోజు సాయంత్రం కొద్దిగా వచ్చి ఆపరేషన్లు చేసిపోతున్నా. మిగతా మా సిబ్బంది అంతా కూడా దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళకెళ్ళి ఉన్న వాళ్ళు ఉన్నారు హాస్పిటల్లో, మా కాంపౌండర్లు, సిస్టర్లు వాళ్ళందరూ. అట్లనే విజయ్ సార్ కూడా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ మనకు సేవలు అందిస్తున్నారు. మరి ఈ రకంగా మన పావని కంటి దవాఖానలో నిత్యం పేషెంట్లను చూడడం, ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు ముప్పై ఏళ్ళకెళ్ళి నేను మొదలుపెట్టిన ఈ ఫ్రీ ఆపరేషన్ అనేది కొత్తగా కాదు. మెట్పల్లిలో ఉన్నప్పుడు ఎంపీఎల్ వెంకట్రావుపేట నుంచి క్యాంపులు పెట్టి తీసుకొచ్చి మొదలు పెడితే మీ గొల్లపల్లి మండలం ఆత్మకూరు అవతలకి వెళ్ళి, ఆ కాలంలో మంగళకి వెళ్ళి అట్లా తీసుకొచ్చి దూరం ప్రాంతాలకు వెళ్ళి కూడా తీసుకొచ్చాం. ఇవాళ కూడా చూస్తే బుగ్గారం, నేరెళ్ళ, ఎలగటూరు పేషెంట్లు కూడా ఇవాళ ఉన్నారు. అన్ని ఓట్ల కోసమే కాదు, రాజకీయాలకు వచ్చినప్పుడు. కానీ ఇది ముప్పై ఏళ్ళకెళ్ళి చేస్తున్నాం, చేయాలి చేసినాం. ఆ విషయాలన్నీ కూడా మా తమ్ముడు ప్రసాద్ భూపత్పూర్ తనకు దాదాపు పది పదిహేను ఏళ్ళకెళ్ళి విషయాలన్నీ తెలుసు. అట్లనే పిట్ట ధర్మరాజు గారు, మా కౌన్సిలర్ గారు కూడా వచ్చారు. ఎందుకంటే వాళ్ళ వార్డులో ఉండేటోళ్ళు కూడా ఆపరేషన్ అయింది. మరి ఈ సందర్భంలో నాకు మరి సేవ చేసే అవకాశం కల్పిస్తున్న మీ అందరు కూడా ధన్యవాదాలు. మరి ఇప్పుడు మంచిగా అయింది అందరు కూడా ఆపరేషన్లు. ఆపరేషన్ పెద్ద మనుషులకు కన్ను వెనక చేసినప్పుడు నేను చేసిన ఎంతనో అంత జాగ్రత్తగా కాపాడుకోవాలి, చాలా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందరు కూడా మంచిగా కనబడుతుంది. కొద్దిగా అల్లీపూర్ పేషెంట్ ఒకటి పెద్ద మనిషి కొద్దిగా బాగా ముదిరిండే ఉండని, అవసరం పడితే మళ్ళీ రేపు కూడా దాన్ని కొద్దిగా అంతా సాఫ్ చేస్తాం. మరి మీ అందరు కూడా మందులు.